నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని జిల్లా మరియు సముదాయంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ వైభవ్ రఘునాథ్ మరియు అదనపు కలెక్టర్లు, అదనపు ఎస్పీ, వివిధ శాఖల జిల్లా అధికారులతో కలిసి వితంతు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సంరక్షణ హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. రాష్ట్ర మహిళా కమిషన్ నేరెళ్ల శారద మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రథమంగా నాగర్ కర్నూల్ జిల్లాలో మొదటిసారిగా మహిళా సంరక్షణ హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాగర్ కర్నూల్ జిల్లాలోనే వితంతు మహిళలు అత్యధికంగా ఉన్నారని, అందుకే వారి సమస్యల పరిష్కారం కోసం నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టరేట్లో నేడు వితంతుల దినోత్సవాన్ని ఇక్కడ నిర్వహించే విధంగా ఏర్పాటు చేసుకుని రావడం జరిగిందని ఆమె తెలిపారు. మహిళల హక్కుల పరిరక్షణే ధ్యేయంగా రాష్ట్ర మహిళా కమిషన్ నిరంతరం కృషి చేస్తోందని చైర్పర్సన్ నేరెళ్ల శారద అన్నారు. వితంతువులపై చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్కరిలోనూ మార్పు రావాలని ఆమె సూచించారు. వితంతు మహిళలు తమ అవసరాల కోసం ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే మహిళల పట్ల గౌరవంగా ప్రదర్శించేలా జిల్లా అధికారులు కృషి చేయాలన్నారు. వితంతువుల దినోత్సవాన్ని పురస్కరించుకొని భర్తను కోల్పోయాక జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొనే ఒంటరి మహిళల అభ్యున్నతికి పాటుపడేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అధికారులకు సూచించారు. వితంతు మహిళల ప్రాథమిక హక్కులు, అవసరాలు పొందేందుకు పోరాటం చేస్తుంటారని, అలాంటి వారి బాధలు, అనుభవాలపై దృష్టి సారించడంతో పాటు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ పథకాల అమలు ప్రక్రియను అత్యంత పారదర్శకంగా, పగడ్బందీగా వారి అభివృద్ధికి బాటలు వేసేలా అధికారులు కృషి చేయాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
తెలియదు ఏంటంటే ఒక వ్యక్తికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం ఎన్నో రెట్లు ఎక్కువ అన్నమాట. మానసికంగా ఎన్నో రోగాలు వస్తాయి. కాబట్టి భర్త లేకపోవడము, సమాజంలో చిన్నచూపు చూడడం.
భవిష్యత్తులో ఆర్థికంగా సురక్షితంగా ఉంటామా లేదా అనేటువంటి అనిశ్చితి, ఇవి ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేదరికం ఆర్థిక అభద్రతకు ఖచ్చితంగా దారితీస్తుంది.
పరిస్థితి మేము కల్పించాము అని చెప్తూ ఇందాక మీ అడిషనల్ ఎస్పీ గారు ఇంకా మీ అడిషనల్ జేసీ గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. మీ ఇంట్లో కొలుచుకోండి. దేవుడైతే నువ్వు వితంతువు నీ దగ్గర నీ నీ మాట నేను ప్రార్థనను యాక్సెప్ట్ చేయను, మిగతా వాళ్ళకి చేస్తానని అయితే చెప్పలే కదా. దేవుడు అందరికీ సమానము. సో ఎవరికైనా పూజించే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది, స్వేచ్ఛగా బతికేటువంటి అధికారం ఉంది అన్నటువంటి మాట చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పంపిద్దామనే మాట చెప్పుకుంటూ, మీ పిల్లలు చదువుకుంటూ ఉంటే ఒకవేళ మీకు ఉద్యోగం లేదు, ఏడో తరగతి వరకే చదువుకున్నారు, ఇక మీద చదువుకొని మీరు ఎక్కువ ఆర్థిక భారాన్ని మోయలేని పరిస్థితిలో ఉన్నారన్నప్పుడు ఎస్సీ హాస్టల్ కానివ్వండి, బీసీ హాస్టల్ కానివ్వండి, అది ఏ హాస్టల్ అయినా సరే, ఏ స్కూల్ అయినా సరే, మీకంటూ ఖచ్చితంగా ముందు ప్రయారిటీ ఇచ్చి మీ పిల్లలకు అడ్మిషన్స్ ఇచ్చేటువంటి పరిస్థితిని ఖచ్చితంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మహిళా కమిషన్ నుండి పంపిస్తామన్నటువంటి మాట చెప్పుకుంటూ పొద్దునొచ్చి కూర్చున్నారు. ఇంకా చాలా తేడా అనేది డెఫినెట్ గా భూమి ఉన్నంత కాలం ఉంటుంది.
మనం అందరం ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అది రకరకాల కారణాలు కావచ్చు, అది సృష్టికర్త పెట్టినటువంటి నియమం కావచ్చు, లేదా ఫిజికల్గా మెంటల్గా వాళ్ళు బలంగా ఉండడం, మనం కొంత బలహీనంగా ఉండడం, అంటే సృష్టికర్తనే అలాగా మనల్ని పుట్టించి కూడా ఉండవచ్చు. ఎందుకంటే మనం ఒక భర్త పైననే ఆధారపడి కుటుంబాన్ని మనం చూసుకోవాలి, తనేమో కుటుంబాన్ని చూడడం కోసం, కుటుంబం గడవడం కోసము బయటకు వెళ్ళి సంపాదించాలి అనేటువంటిది ఒకప్పుడు ఉండింది. ఇప్పుడంటే అందరం పనిచేస్తున్నాం కాబట్టి అరే మేమెందుకు తక్కువ అనేది వస్తుందా. మళ్ళీ దాని వెనకాలను దాని ముందు భర్త చనిపోయాడనో, వితంతువు అనో, విధవ విధవ అనో ఏదో ఒక మాట ముందు వెనక జోడిస్తున్నారు చూడండి. అది నిజంగా కొంత బాధించేటువంటి విషయమే. ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి భర్త చనిపోతే కూడా పిల్లలు ఉన్నారంటే మళ్ళీ పెళ్లి చేయడానికి ముందుకు రారు. అదే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ ఒక మగ అతనికి భార్య చనిపోయిందంటే తప్పకుండా మళ్ళీ పెళ్లి చేయడానికి ఆలోచన తప్పకుండా చేస్తారు. ఈ ఈ తేడా తారతమ్యం ఎందుకు?
రెండోది వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అండ్ మీరందరూ కూడా మీ పక్క వాళ్ళకి చెప్పాలి. మనకి ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం నిరాశ పడకూడదు, ఖచ్చితంగా మనం కృంగిపోకూడదు. కృంగిపోయి నిరాశపడి ఓకే నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నేను ఎవరి మీద ఆధారం, ఇది జిల్లా యంత్రాంగం తరఫున కానీ లేకపోతే గ్రామీణాభివృద్ధి సంస్థ తరఫున కానీ, మహిళా శిశు సంక్షేమ తరఫున కానీ, పోలీస్ వ్యవస్థ తరఫున కానీ మేమందరం మీకు ఎప్పుడు అండగా ఉంటాం. సో మీరు ఎప్పుడు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. సో మేమందరం మీకు ఎప్పుడు ఉంటాము. సఖీ సెంటర్కి వచ్చినా, కలెక్టరేట్కి వచ్చినా, ఎస్పీ ఆఫీస్కి వచ్చినా, లేకపోతే డిఆర్డిఓ ఆఫీస్ చెప్పినట్టు ఇది చేయాలి. అక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. చాలా మంది మహిళలు భర్త చనిపోయిన తర్వాత ముందు నుంచి కూడా దాని నుంచి బయటకు వచ్చి మనం ఇమీడియట్ గా అక్కడ ఆగిపోయినామంటే జీవితంలో ఇంకా ముందుకు పోలేము. అక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. అక్కడ దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. అది మనం చే మన చేతిలో జరిగేది కాదు, అది మనం చేస్తే వచ్చింది కాదు. సో కాబట్టి మనం అక్కడ ఆగకూడదు. కానీ ఇది మన చేతుల్లో ఉంది, దాని దాని నుంచి బయటపడడం అనేది మన చేతిలో ఉంది. సో ఎక్కడ మనం నిరాశపరచకూడదు. ఖచ్చితంగా ఓకే నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నేను ఆర్థికంగా ఎట్లా ముందుకు పోవాలి, నేను ఎట్లా మానసికంగా దృఢంగా ఉండాలి, నా పిల్లలు ఉంటే నా పిల్లల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మంచి మనం ఉంటే ఖచ్చితంగా కూడా మనకి ముందుకు పోవడానికి అన్ని రకాల వస్తువులు కానీ అన్ని రకాల సహాయకరాలు కానీ ఉంటాయి. ఎప్పుడైతే మనం అక్కడ ఆగిపోయి ఇంకా నేను ఏం చేయలేను అన్నట్టు మీరు ఫీల్ అయిపోతే అక్కడ ఎటువంటి చేతులు రావు. ఎప్పుడైతే
మా అమ్మ అత్తయ్య వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇది రకరకాలుగా ఈ టైప్లో ఇష్యూస్ రెగ్యులర్గా మన దగ్గరికి వస్తున్నాయి. అప్పుడే మన పోలీస్ సైడ్ నుంచి కూడా మేము ఇమీడియట్గా మన కింద స్థాయి ఆఫీసర్కు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి what ever legal చట్టం ప్రకారం ఉంది అదే మన చేయాలి. What ever ఎవరికి ప్రతి పర్సన్కి రైట్స్ ఉంది. అది విడో అయిన తర్వాత కూడా సగం భాగ్ యాజ్ పర్ అది నార్మ్స్ what ever అది భాగం ఉంది, అది కంపల్సరీ ఇవ్వాలి. అది మేము ఇమీడియట్గా అది దీనిపైన చట్టం ప్రకారం యాక్షన్ చేయాలి. అది ఇన్స్ట్రక్షన్ రెగ్యులర్గా ఇస్తున్నాము. సో ఇది ఒకటి రిగార్డింగ్ ప్రాపర్టీ కేసెస్ చాలా వస్తున్నాయి. తర్వాత జనరల్గా ఈ విడో అయిన తర్వాత ఒకటి సోషల్ స్టిగ్మా కూడా ఉంది. అది జనరల్గా ఈ విడోస్ ఈ సొసైటీ సొసైటల్ రిస్ట్రిక్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ విడోకి. జనరల్గా వాళ్ళు రెగ్యులర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయట్లేదు, పూజ తర్వాత ఎనీ దేవుడు సంబంధి ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి దీంట్లో కూడా పార్టిసిపేట్ చేయట్లేదు. అది చాలా రకరకాలుగా సోషల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. బట్ మన చట్టం ప్రకారం, మన కాన్స్టిట్యూషన్ ప్రకారం.